ఈ మధ్య అండి చాలామంది ఒకటి నేర్చారన్నమాట. అప్పు తీసుకోవడం అండి. ఎగ్గొట్టేయడం, లేదంటే ఊరు వదిలి పారిపోవడం, లేదంటే ఐపీ పెట్టేయడం. ఇది బాగా కలిసొచ్చింది. ఎక్కువగా పెరిగిపోయారండి. ఏవండీ ఒక్కటి చెప్పండి, అప్పిచ్చే వాళ్ళు ఎవరైనా కూడా ఆహ్, వాళ్ళు ఖర్చు పెట్టుకోలేక ఇస్తారా? లేకపోతే వాళ్ళు తినలేకా అండి? వాళ్ళ పిల్లలకి పెట్టుకోలేక ఇస్తారా? ఏదో కలిసొస్తది అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. ఆహ్, ముందు ముందు ఏదన్నా ఉపయోగపడుతుంది పిల్లల భవిష్యత్తు గురించి. ఇలాగే ఎక్కువ వడ్డీలకిచ్చేవాళ్ళు మధ్య తరగతి కుటుంబీకులే అండి. ఇకపోతే బారు వడ్డీలు, చక్ర వడ్డీలు కట్టుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడతలేదు. మనలాగా సామాన్య ప్రజల గురించి. అలాంటి వాళ్ళని మోసం చేసండి వీళ్ళు పారిపోయినప్పుడు వాళ్ళకి కోపం వచ్చి ఒక మాట అంటున్నారు. అలాగే ఒకటి తగిలిస్తున్నారు. తగిలించారంటే మాత్రం వెంటనే మనం వెళ్ళిపోతాం, సపోర్ట్ చేసేస్తాం వీళ్ళకి. ఆహ్, వీళ్ళని కొట్టడం తప్పు, అది తప్పని మనం చెప్తాము. కాకపోతే ఏంటంటే వీడు ఆహ్, వీడికి ఆగదు కోపం. ఎందుకంటే ఇచ్చాడు అన్నీ, నోరు కట్టుకుంటాడు, వాడి ఖర్చులు పక్కన పెట్టుకుంటాడు. పిల్లలకు కూడా ఏమి కొండు, వాడేమి కొనుక్కోరు. అలా దాచి ఇచ్చిన డబ్బులండి. వాళ్ళకి మనం సపోర్ట్ చేయకూడదండి. సపోర్ట్ చేసినంత కాలం ఆహ్, ఇలాగే ఉంటది. చాలామంది వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఎగ్గొట్టేసి పారిపోయిన వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. ఆహ్, కొట్టకూడదని వీడిని మందలించినా ఇచ్చేయాలి అని వాళ్ళకి చెప్పాల్సిందండి. చెప్పకపోతే వాళ్ళు ఇలాగే పేటరేగిపోతూ ఉంటారు. అప్పులు ఇ ఇవ్వాలంటే కూడా చాలామంది భయపడిపోతున్నారండి ఇప్పుడు.